ఏ నన్ను అట్లా.
మనలో ఒక సైనికుడే, మనకే ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
రాహుల్ అన్న.
జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జననేత జగనన్నా, మననేత ఇతడన్నా. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు. జనమే తోడుగా నేడు జగమే తిరుగుతున్నాడు, బడుగే ప్రాణమై చూడు బలమై ఉరుకుతున్నాడు.
రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు, రాష్ట్రం గుండె మంటలకు కరిగే కంటి నీరతడు. అన్నం కాదు బతుకంటే అన్నే అంటూ మారాడు. చెమటలు చెరపని అలసట ఎరగని చిరునవ్వుకు చిరునామా ఇతడు.
యువతా సహోదరుడు, జనతా సహాయకుడు, యువతా సహోదరుడు, జనతా సహాయకుడు.
రోడ్ మీరే కదా మరి లాస్ట్ టైం నేను చనిపోయినా మరి అంత లోపలే
అవును, ఆగిందాను కదా మరి. మరి ముసలిది అయిపోతుంది, రోడ్ అన్న చచ్చిపోతారు.
మరి అందుకే చేపిస్తున్నామమ్మా.
నువ్వు పోయే లోపలే వేపిస్తానని చెప్తే కదా అందుకే.
రోడ్డు మా ఇంటి ముందర వచ్చిందని సంతోషాన్ని చచ్చిపోతాము.
అందుకే అంటే
సంతోషంతో ఇంకో 10 ఏళ్ళు బతుకున్నా, తప్పే లేదు.
కాదు, అది దేవుని చిత్తం, మన చేతిలో ఏముంది?
ఇప్పుడు సంతోషమే కదా ఇప్పటికైతే.
మరి సంతోషం కాదా? నా వయసులో నన్ను రోడ్డు చూశాను నా
ఈడే పెట్టమనాల్సింది.
అదే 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 అదే
ఇంటి ముందరని, ఎంత సంతోషము.
వారంలో అయిపోతుంది చూడు రోడ్డు. ఆల్రెడీ పక్కన మొదలు పెట్టినారు.
నేను ఊరికి పోయేది నిలబడినాను, హైదరాబాద్ పోయేది క్యాన్సిల్ చేసుకుంటున్నాను.
అవును.
లేదు, ఇది ఈ రోజు మొదలు పెడతారు, 2 రోజులు అయిపోచేస్తారు.
ఆడ పూజకి రావాలనుకుంటే మేము నీళ్ళు వచ్చాయి, మాకు నీళ్ళు ముఖ్యము. 4 రోజులకు ఒకసారి అయిపోయింది తండ్రి.
లేదు లేదు, రోడ్డు కూడా అయిపోతుంది మా 2 డేస్ 3 డేస్.
దేవుని సూత్రం మాత్రం రోడ్డు కావాలి మనకు.
నువ్వు అందరికి చెప్పి ఓట్లు ఒకటే జగన్మోహన్ రెడ్డికి అయిపోయాల.
మీరు ఎట్లా చెప్తే అట్లా. ఓ నిమిషాలతోనే మీకు ఓట్లు పోనీకి లేదు మా ఓట్లు అన్ని.
రైటవా?
మేము ఉంటాం కదా, నా కొడుకు మేము పని కల్పించి డబ్బులు ఇస్తున్నాడు, జీతాలు ఇస్తున్నాడు.
ఎవరు ఇస్తున్నారు?
ఎవరు? రాజశేఖర్ రెడ్డి కొడుకు. మళ్ళీ తింటున్నారు కదా ఉచితంగా బియ్యము, ఉచితంగా డబ్బులు, 45 ఏళ్ళు వయసు వాళ్ళకి డబ్బులు, మరి ముసలి వాళ్ళకి డబ్బులు ఎవడు ఇచ్చినాడు? ఇంతకుముందు ఎవరైనా ఇచ్చినారు అట్లా?
లేదు.
రామారావు ఇచ్చినాళ్ళే 2 రూపాయలకి చేరు బియ్యం. అంత తప్పితే ఎవరు చేసినారు చెప్పు?
ఎవరు చెప్పరు.
మళ్ళీ ఇప్పుడు ఎట్లా చేస్తున్నాడు ఆయన? మరి న్యాయం ఉండాలా? తిన్నాక కడుపుకి మాకు రాదులే, మాది గవర్నమెంట్ పింఛన్ వస్తుంది, మేము తింటున్నాము, ఆయన డబ్బులకు మేము ఆశించాము. అయినా కూడా ప్రభుత్వంది గవర్నమెంట్దే కదా.
అవును.
నా భర్త తిన్నా కూడా గవర్నమెంట్దే కదా, కాదా? మరి గవర్నమెంట్ తిన్నప్పుడు రా, మరి నువ్వు అంత కానీ గుర్తుపట్ట.
ఈరోజు 5వ వార్డులోని సాయి సూపర్ మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి ఎంఐజీ కాలనీలో ఉండే 3 లైన్స్ కి భూమి పూజ చేయడం జరిగింది. గత నెలలో గడప గడప కార్యక్రమం కింద మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ అందరం కలిసి గడప గడప ప్రోగ్రామ్ చేయడం జరిగింది. వాటి కింద జీజీఎంపీ ఫండ్స్ గడప గడప మన ప్రభుత్వం కింద దాదాపుగా 40 లక్షలు మన వార్డుకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆ 40 లక్షల్లో 20 లక్షలు ఈ 3 ఏరియాలకు రోడ్లు పెట్టడం జరిగింది. అలాగే ఇంకొక 20 లక్షలు డ్రైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు భూమి పూజ రోడ్లకు చేయడం జరిగింది. గత ఒక 1 వీక్ లోపల ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసి ప్రజలకు వాడుకలోకి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. అలాగే మిగతా 20 లక్షల డ్రైన్లను ఇంకా భూమి పూజ చేయాల్సి ఉంది. అవి ఇంకొక వారంలో కూడా మొదలు పెడతామని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Raghunath Reddy, 5th ward councillor.